ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు. అదేంటో చూసిన రెండు నిమిషాలకే పడిపోతుంది ప్రతి అమ్మాయి. గుర్తుందా ఈ డైలాగ్? సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా కోసం మహేష్ బాబు ఈ డైలాగ్ చెప్తాడు. కానీ దీనికి పర్ఫెక్ట్గా సరిపోయే హీరో మాత్రం ప్రభాస్. ఎందుకో తెలియదు కానీ మన వాడిని చూడగానే ప్రతి హీరోయిన్ లవ్లో పడిపోతుంది. అది మనసులో పెట్టుకోవడం కాదు, బయటకు కూడా చెప్పేస్తున్నారు. తాజాగా మరో హీరోయిన్ కూడా ప్రభాస్ మీద తనకున్న ప్రేమను మీడియా ముందు చెప్పేసింది. ఆమె ఎవరో కాదు, మాళవికా మోహనన్. తెలుగులో ప్రస్తుతం రాజాసాబ్ సినిమాలో నటిస్తుంది ఈ ముద్దుగుమ్మ. దీంతో పాటు మరో రెండు మూడు అవకాశాలు కూడా ఈ భామకు వచ్చేలా కనిపిస్తున్నాయి. దాంతో తెలుగు ఇండస్ట్రీని సీరియస్గా తీసుకుని తెలుగు భాష కూడా నేర్చుకుంటుంది మాళవిక. ప్రభాస్ లాంటి స్టార్ హీరోతో నటించేప్పుడు ఖచ్చితంగా లాంగ్వేజ్ ప్రాబ్లం రాకూడదని తెలుగు క్లాసెస్కి వెళ్తుంది భామ. త్వరలోనే తెలుగులో మాట్లాడుతాను అంటూ ప్రతిజ్ఞ చేస్తోంది మాళవిక మోహనన్. ఈమె పట్టుదల చూస్తుంటే రాజాసాబ్ ప్రీ రిలీజ్ వేడుకలో పక్కాగా తెలుగులోనే మాట్లాడేలా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ప్రభాస్తో వర్క్ చేయడం గురించి కూడా మనసులో మాట బయట పెట్టింది మాళవిక. ఆయన లాంటి గొప్ప వ్యక్తితో స్క్రీన్ షేర్ చేసుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలని, ఈ విషయంలో తాను చాలా లక్కీ అని చెప్పుకొచ్చింది మాళవిక. అంతేకాదు, షూటింగ్ సమయంలో ప్రభాస్ తమని చూసుకునే విధానం చూసి ఆయనతో ప్రేమలో పడిపోయానంటూ చెప్పుకొచ్చింది బ్యూటీ. ప్రభాస్ లాంటి మంచి వ్యక్తిని తన జీవితంలో ఎప్పుడూ చూడలేదని, ఆయనతో తెలియకుండానే ప్రేమలో పడిపోయానని, ఆయన వ్యక్తిత్వానికి ఫిదా అయిపోయానంటూ చెప్పుకొచ్చింది. కేవలం మాళవిక మాత్రమే కాదు, నిధి అగర్వాల్ కూడా ఇదే మాట చెబుతోంది. ఈ సినిమాకు ముందు కల్కిలో ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకున్న దిశా పటాని కూడా పొగడ్తల వర్షం కురిపించింది. ఇక దీపికా పదుకొనే అయితే ప్రభాస్ ఫుడ్ గురించి చెప్పి ఇంకో రెండు సినిమాలు ఆయనతో చేస్తే తమకు జీవితంలో జీరో సైజ్ రాదు అంటూ సెటైర్లు కూడా వేసింది. ఆదిపురుష్ టైంలో కృతి సనన్ కూడా ప్రభాస్ మీద ప్రశంసల వర్షం కురిపించింది. ఆ టైంలో ఇద్దరి మధ్య ఏదో ఉంది అంటూ వార్తలు కూడా బాగానే వైరల్ అయ్యాయి. అందుకే బాలకృష్ణ కూడా ప్రభాస్ తన షోకి వచ్చినప్పుడు సనన్ కావాలా శెట్టి కావాలా అంటూ బాగా ఆడుకున్నాడు. సాహో సినిమా చేస్తున్నప్పుడు శ్రద్ధ కపూర్ కూడా ప్రభాస్ను మునగ చెట్టు ఎక్కించింది. ఎలా చూసుకున్నా కూడా ప్రభాస్తో ఒక్కసారి నటిస్తే చాలు, ఆ హీరోయిన్ జీవితం మొత్తం ఆయనను అస్సలు మర్చిపోదు. తన మర్యాదలతో అలా చంపేస్తూ ఉన్నాడు రెబల్ స్టార్. అసలే భీమవరం రాజులు కదా, అందుకే ఎవరొచ్చినా కూడా ఫుడ్తో చంపేస్తున్నాడు. ఆయన పంపించిన ఫుడ్ ఒక్కసారి తిన్న తర్వాత ప్రభాస్ పేరు వింటే చాలు చేతులెత్తి దండం పెడుతున్నారు వాళ్ళు.